NIDHIVAN ప్రేక్షకులకు స్వాగతం. నమస్కారం మిత్రులారా. ఈ ప్రపంచంలో మనం ప్రతిరోజు ఏం వెతుకుతున్నాము? డబ్బా, ఉద్యోగమా, పేరు ప్రఖ్యాతలా? కానీ ఇవన్నీ ఉన్నా ఆరోగ్యం లేకపోతే జీవితం శూన్యం కదా. మన పెద్దలు అందుకే అన్నారు, ఆరోగ్యమే మహాభాగ్యమని, ఆరోగ్యమే నిజమైన సంపద అని. ఈ నిజాన్ని వేల సంవత్సరాల క్రితమే మన ఋషులు గ్రహించారు. అందుకే సూర్య ఆరాధనను మన సంస్కృతిలో ప్రధానంగా నిలిపారు. ఆ సూర్య ఆరాధనకి పరాకాష్ఠే రథసప్తమి. ఈరోజు ఎందుకు ఆరోగ్యానికి అంత ముఖ్యమో, ఎలా మన శరీరము, మనసు, ఆత్మను శుద్ధి చేస్తుందో, రథసప్తమి వెనుక ఉన్న కథలు, విజ్ఞానము, పూజా విధానం తెలుసుకుందామా? పూర్వము కశ్యప మహర్షి మరియు అతిథి దేవికి జన్మించిన వాడే సూర్యదేవుడు. సూర్యుడు ఈ సృష్టికి ప్రాణశక్తి. చెట్లు, పంటలు, వర్షాలు, ఋతువులు అన్నీ సూర్యుడి మీదే ఆధారపడి ఉన్నాయి. సూర్యుడు 7 గుర్రాలతో కూడిన రథంపై ప్రయాణం చేస్తాడు. ఈ 7 గుర్రాలు మన జీవితంలోని 7 శక్తులను సూచిస్తాయి. 7 రంగులు, 7 లోకాలు, 7 రోజులు, మన శరీరంలోని 7 చక్రాలు. మాఘ శుద్ధ సప్తమి రోజున సూర్యుడు ఉత్తరాయణం గమనాన్ని ప్రారంభిస్తాడు. ఇది ప్రకృతిలో శక్తి పెరిగే కాలం. భూమిపైకి ఎక్కువ సూర్యకాంతి చేరుతుంది. మన శరీరంలో వ్యాధి నిరోధక శక్తి పెరుగుతుంది. ఒక పురాణం ప్రకారం యశోవర్మ అనే రాజు సంతానలేమితో బాధపడేవాడు. మహర్షుల సూచనలతో రథసప్తమి రోజున సూర్యవ్రతము చేశాడు. సూర్యుని కృపతో అతనికి కుమారుడు జన్మించాడు. అందుకే ఈ రోజు జీవశక్తి పునర్జన్మ పొందే రోజుగా భావిస్తారు. మనిషి సంపాదించేది డబ్బు కావచ్చు, కానీ డబ్బుతో ఆరోగ్యాన్ని కొనలేము. ఒక చిన్న ఉదాహరణ. ఒక వ్యక్తికి కోట్ల ఆస్తి ఉంది, కానీ రోజుకు 4 మందులు లేకుండా జీవించలేడు. మరో వ్యక్తికి పెద్ద సంపదలు లేవు, కానీ ఆరోగ్యంతో చిరునవ్వుతో జీవిస్తున్నాడు. ఇప్పుడు ఆలోచించండి, ఎవరి జీవితం గొప్పది? అందుకే మన శాస్త్రాలు ముందే హెచ్చరించాయి, ఆరోగ్యాన్ని కాపాడుకోవడం మన ధర్మం. సూర్యుడు మన శరీరానికి ఇచ్చే లాభాలేంటో తెలుసా? విటమిన్ డి ఉత్పత్తి చేస్తాడు. ఎముకల బలం, రక్త ప్రసరణ మెరుగుపడుతుంది, మానసిక ఒత్తిడి తగ్గుతుంది, నిద్ర నియంత్రణ, ఇమ్యూనిటీ పెంపు, ఇవన్నీ సూర్యుడు మనకిచ్చే వరాలు. రథసప్తమి రోజున సూర్యకాంతి అత్యంత శుద్ధంగా ఉంటుందని ఆయుర్వేదం చెబుతుంది. మన ఋషులు అంధవిశ్వాసంతో పూజలు పెట్టలేదు. ప్రతి ఆచారం వెనుక ఆరోగ్య రహస్యం ఉంది. ఉదయాన్నే స్నానం శరీర శుద్ధి, తలపై ఆకులు ఔషధ గుణాలు, సూర్యార్ఘ్యం కళ్లకు మనస్కు శాంతి, సూర్య నమస్కారం పూర్తి శరీరానికి వ్యాయామం, ఉపవాసం ఉండడం వల్ల బాడీ డీటాక్స్ అవుతుంది. ఇవన్నీ ఆధునిక వైద్యశాస్త్రం కూడా అంగీకరిస్తున్న నిజాలు. సూర్యుడు మనకి ఉచితంగా ఆరోగ్యాన్ని ఇస్తాడు. మొబైల్ కన్నా ప్రకృతి ముఖ్యం. ఇదే నిజమైన సంపదకు బీజం. మనకి డబ్బు పోతే మళ్ళీ సంపాదించుకోవచ్చు, కాలం పోతే తిరిగి రాదు, ఆరోగ్యం పోతే జీవితం అర్థం కోల్పోతుంది. అందుకే రథసప్తమి మనకి గుర్తు చేస్తుంది, సూర్యుడిని గౌరవించు, శరీరాన్ని కాపాడుకో, మనసుని శాంతపరుచుకో, ఆరోగ్యాన్ని సంపదగా భావించు.
ఈ రోజున ఆదిత్య హృదయం చదవడం, సూర్య నమస్కారం చేసుకోవడం ఎంతో శ్రేయస్కరం. ఆదిత్య హృదయం పుణ్యం సర్వశత్రు వినాశనం జయావహం జపే నిత్యం అక్షయం పరమం శివం. ఆదిత్య హృదయం స్తోత్రాన్ని నిత్యం జపిస్తే అన్ని రకాల రోగాలు, శత్రువులు నశిస్తాయి. ఆరోగ్యము, విజయము, దీర్ఘాయుషు లభిస్తాయి. మన జీవితంలో శాశ్వత శుభ ఫలితాలు కలుగుతాయి. ఓం సూర్యదేవాయ నమః. మీకు కానీ ఈ సందేశం నచ్చితే లైక్ చేయండి, మీ కుటుంబ సభ్యులతో షేర్ చేయండి, మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. మరిన్ని ఆధ్యాత్మిక వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి.